పేరెంట్స్ గుర్తుకొచ్చారా పారు? కానీ నువ్వు ఇలా ఏడుస్తుంటే ఆ బాధకి కారణం నేనే అనిపిస్తుంది.
నాన్నకు నేను అన్నం వడ్డించేటప్పుడు మొదటి ముద్ద ఎప్పుడు నాకే పెట్టేవాడు. నేను ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అన్నం తిన్నావా నాన్న అని అడిగితే తిన్నాను గాని కడుపు నిండలేదు అనేవాడు. మొదటి ముద్ద నీకు తినిపిస్తేనే నా కడుపు నిండుతుంది అనేవాడు. నాన్న ఇప్పుడు అసలు అన్నం తిన్నాడో లేదో.
తినుండడు. నిన్ను అంతలా ప్రేమించే వ్యక్తి నువ్వెంత దూరంలో ఉన్నా నీ మనసు పడే బాధ అతనికి తెలుస్తూనే ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉన్నావనుకో, అది కూడా.
ఏంటి వర్కౌట్ చేస్తున్నావా?
హాయ్ బ్రో. యా బ్రో, నువ్వు చేస్తావా?
నీకు తెలుసు కదా, అప్పట్లో అందరు నన్ను పాయిల్మాన్ అని పిలిచేవాళ్ళు.
మాకెందుకు తెలీదు బ్రో, మేడంని ఇంప్రెస్ చేయడానికి ఫైటర్, డాన్సర్, యాక్టర్ అన్ని రకాలుగా ట్రై చేసావా? అయినా మేడం ఇదంతా నువ్వు నాకు ముందే చెప్పావు బ్రో.
తాగినప్పుడు 100 అనుకుంటాం రా, అవన్నీ అక్కడే మర్చిపోవాలి.
ఇంట్రెస్టింగ్ ఎంటర్టైన్మెంట్ విషయాలు ఎలా మర్చిపోతాం బ్రో? ఏదో పెద్ద పని మీద వచ్చినట్టున్నావు బ్రో.
మీ ఇద్దరికి అది
పెళ్ళైందన్నా? 2-3 రోజుల్లో ఫోటోలు వస్తే చూపిస్తా.
పెళ్ళైన తర్వాత మీ ఇద్దరికి అది
మధ్యాహ్నం తిన్నది అరిగినట్లేదు, నెమర వేసుకుంటున్నావు. డైరెక్ట్గా అడుగు బ్రో.
కార్యం అయిందా?
ఓ, పెళ్లి మండపంలో పంతులు గారి ముందు చాలా గ్రాండ్గా జరిగింది.
పెళ్లి మండపంలోనా? కార్యం అంటే శోభనం రా, ఫస్ట్ నైట్ అయ్యిందా? పెళ్ళైన కొత్తల్లోనే డంబుల్స్తో వర్కౌట్ చేస్తున్నావంటే నాకు అర్థమైందిరా కార్యం కాలేదని.
అదృష్టవంతుడివిరా. ఈరోజు 9 గంటలకు అద్భుతమైన ముహూర్తం ఉంది, ఫిక్స్ చేసుకో. అదృష్ట దేవత నట్టింటికి నడుచుకుంటూ వస్తుంది. అవును, పార్వతి ఏం చేస్తుంది?
నిద్రపోతుంది.
అబ్బా, ఆ రకంగా కూడా అదృష్టవంతుడివేరా. డిన్నర్ ఏం ప్రిపేర్ చేయకు, ఆన్లైన్లో ఆర్డర్ చేసేస్తా. మధ్యాహ్నం తిన్నది అరగలేదు, రాత్రికి మళ్ళీ తినాలి కదా. వాకింగ్ చేసి వస్తాను. ఈరోజు నాకు డబల్ హ్యాపీనెస్. అన్నట్టు బెడ్రూమ్ గోడలకు బెడ్డుకు అలంకారాలు అవి చేయాలి కదా.
ఫస్ట్ నైటు గోడలకు బెడ్లకు కాదు కదా బ్రో.
అబ్బా సూపర్ హ్యా. చూడు, శోభనం అంటే అమ్మాయిలు ఇప్పుడొద్దు తర్వాత చేద్దాము, అదయ్యాను ఇదయ్యానంటూ 100 సాకులు చెప్తారు. మనసులో మాత్రం ఫిక్స్ చేయకుండా ఫాల్తూ మాటలు మాట్లాడుతున్నాడేంటి పనికి మాలినోడు అని అనుకుంటారు.
బ్రో నీకెంత నాలెడ్జ్ బ్రో. అసలు నిన్ను వదిలేసి మేడం ఎలా? మేడం వదిలేసిన తర్వాత నీకు నాలెడ్జ్ వచ్చి ఉంటుంది.
ఒరేయ్, నువ్వు ఫస్ట్ నైట్ ఫెయిల్ అయిపోతావు, ఇదే నా శాపం. బుస్.
వారాహి గారు కోపంగా వెళ్తున్నట్టున్నారు.
బ్రో అలుగుతాడేమో కానీ ఎప్పుడు కోపడ్డు. అవును, మా గోలకి డిస్టర్బే లేచావా? టీ తాగుతావా?
నువ్వు తాగుతావా?
పారు, కిచెన్ ఇటు.
బెడ్రూమ్లో ఫోన్ ఉంది, యూట్యూబ్లో చూసి నీకోసం స్పెషల్ టీ చేస్తాను.
ఈరోజు మంచి ముహూర్తం ఉందంట.
మళ్ళీ పెళ్లి చేసుకుందామా? వేరే ఆవిడనెవరినైనా పెళ్లి చేసుకోబోతున్నావా?
చిచి, రాత్రి ఒంటరిగా పడుకోవాలంటే నీకు భయం కదూ? నాకు భయం.
<laughs> Shame shame. దూరంగా నా పక్కనొచ్చి పడుకో.
నేను నిద్రలో పక్కన వాళ్ళపై కాళ్ళు చేతులు వేస్తాను. నిన్ను తాకిన తర్వాత ఏం జరగకుండా ఉంటుందా?
ఆ జరుగుద్ది, నీ చెంప పగులుద్ది.
పారు, అద్భుతమైన ముహూర్తం. అదృష్ట దేవత నట్టింట నడిచొస్తుందంట. ఇలాంటి ముహూర్తం మళ్ళీ రాదంట.
మళ్ళీ రాకపోతే మనమేం చేయగలం?
ఏమీ చేయలేమా?
ఏమీ చేయలేమా?
ఈ ముహూర్తమే ఫిక్స్. ఈరోజు రాత్రి 9 గంటలకి మన శోభనం, అంతే. పారు, బెడ్రూమ్ డెకరేట్ చేద్దామా?
ఫస్ట్ నైట్ గోడలకో బెడ్కో కాదు కదా.
బ్రో ఇంకా రాలేదు, తర్వాత వచ్చి డిస్టర్బ్ చేస్తాడా? 9 గంటలకు ముహూర్తం ఫిక్స్ చేశాడుగా, ఆ తర్వాత రాడలే. ఫుడ్ ముందు తినేస్తే మంచిదా? తర్వాత అయితే రొమాంటిక్గా ఉంటుందేమో. చిచి, ముందు ఫస్ట్ నైట్లో పార్వతిని ఎలా ఇంప్రెస్ చేయాలో దాని మీద ఫోకస్ చేయాలి.
వీడు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నట్టున్నాడు.
ఫస్ట్ నైట్ ఒప్పుకుంది, రెడీ అయ్యి ట్రాక్లో వచ్చిందా? రెడీ అవడానికా? నైటీలో అయితే కంఫర్టబుల్గా ఉంటుందేమో. చిచి, ట్రెడిషన్ అనేది ఒకటి ఉంటుంది కదా, శోభనం రోజున ఫాలో అవ్వాలి కదా. పాపం తనకంత నాలెడ్జ్ లేదనుకుంటా. అంత నాలెడ్జ్ ఉంటే నేనెందుకు పెళ్ళి చేసుకుంటుందిరా? ఏంటి కూర్చున్నావు?
నువ్వు కూర్చో.
అది ఇది కదా మనకు కావాల్సింది.
బ్రో అనుకుంటా. 1 minute. Hi Ammu.
Hi uncle, అమ్మ విషెస్ చెప్పి రమ్మనింది. Happy married life uncle.
Thank you.
Uncle sugar. Thanks uncle.
ఈసారి బ్రో అనుకుంటా. 1 minute.
ఆంటీకి విషెస్ చెప్పకుండా వచ్చానని మమ్మీ తిట్టింది. Aunty, wish you happy married life aunty.
Thank you.
మీ చేత్తో కొంచెం కాఫీ పొడి ఇస్తారా? అంకుల్ బాగా ఫీల్ అయినట్టున్నాడు. Thanks aunty.
అమ్మో, పంచదార కాఫీ పొడి ఇచ్చాం, పాలు మర్చిపోయాం. ఇప్పుడే వస్తా.
రాజ్, రాజ్, మనింట్లో ఉంది తనెవరు?
సర్ప్రైజ్! డబల్ జీడిపప్పు ట్రిపుల్ నెయ్యితో ఫస్ట్ నైట్ స్పెషల్ మాడుగుల హల్వా. నేను పెట్టిన శాపం నిజమైందా? ఫస్ట్ నైట్లో ఫెయిల్ అయ్యావా?
ఎవరు తను?
నా భార్య.
దుర్మార్గుడా, ఫస్ట్ భార్య గురించే డౌట్ అంటే రెండో దాన్ని కూడా తెచ్చిపెట్టావా? ఇంత ఇంటెలిజెంట్ ఫెలోని ఒక్కదాన్నే మెయింటైన్ చేయలేకపోయాను, నువ్వు ఇద్దరినీ ఎలా మెయింటైన్ చేస్తావురా?
బ్రో పూర్తిగా విను, నా భార్య అని తనంటుంది.
కాదా?
ఆహా.
చెప్పొచ్చు కదా.
ఏంటి రాజ్, నేను నీ భార్యను కాదా? ఈ మాట వినడానికన్నా ముందు నేను చచ్చిపోతే బాగుండు. మీరు బయటికి వెళ్ళండి, నేను చచ్చిపోతాను. గ్యాస్ సిలిండర్ లీక్ చేసుకుని ఇక్కడే నన్ను నేను తగిలిపెట్టుకుని చచ్చిపోతాను. మీరు బయటికి వెళ్ళండి.
అయినా 3 సిలిండర్లు ఫ్రీ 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 స్కీమ్ మనకు లేదని చెప్పలేకపోయావా? ఇలాంటి సిచ్యువేషన్లు నాకన్నా బాగా హ్యాండిల్ చేసేవాడు ఎవడున్నాడ్రా? పద, కమాన్. My self Varahi, ఈ ఇంటికి నేనే పెద్ద దిక్కు.
ఆహా, దిక్కుమాలినోడు, దిక్కుగా.
ఏదో తిట్టినట్టు అనిపిస్తోంది.
ఆహా, మీరు పెద్ద దిక్కు అని అన్నారు కదా, దిక్కుమాలినోళ్ళ ఉన్నారు అని అన్నాను, తిట్టలేదు. ఆశీర్వదించండి పెద్ద దిక్కు.
దీర్ఘ సుమంగళీ భవ. ఇప్పుడు నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, ఆవేశపడకుండా సమాధానం చెప్పు.
గిఫ్ట్ ఏమిస్తారు?
అపార్ట్మెంట్ నీ పేరు మీద రాస్తారులే.
నా ఒక్క పేరు కాదు, మనిద్దరి పేర్లు, కంబైన్ ప్రాపర్టీ. త్వరగా అడగండి.
నీ పేరు?
నా పేరు రాణి, కానీ నాకు మిస్సెస్ రాజ్ అని పిలిస్తేనే ఇష్టం. రాజు రాణి.
రాజు నీ భర్త.
చూసారా చూసారా, మీరు కూడా రాజు నా భర్త ఒప్పేసుకున్నారు.
బ్రో నువ్వు హ్యాండిల్ చేస్తున్నావా, హ్యాండ్ ఇస్తున్నావా?
రాజు నీ భర్త అనడానికి సాక్ష్యం ఏంటి? నా పూర్తి ప్రశ్న.
నీకు సాక్ష్యమే కదా కావాల్సింది. ఓకే.